చిల్డ్రన్ బెగ్గింగ్ మాఫియా పేరుకు తగ్గట్టే దీని వెనకాల భయంకరమైన నిజాలు దాగి ఉన్నాయి. తల్లి ఒడిలో సేద తీరాల్సిన పసికందులు, అభం శుభం తెలియని చిన్నారులు, అవగాహన లోపంతో కుటుంబం నుంచి పారిపోయిన బాలబాలికలు బెగ్గింగ్ మాఫియా కోరలకు చిక్కుకుని విలవిలలాడుతున్న సంఘటనలు అనేకం. ఈ తరహా సమస్యపై ఇటీవల ఒక సినిమాలో ప్రస్ఫుటంగా చిత్రీకరించిన దృశ్యాలను మరోమారు మీకోసం.
చంపేస్తారు.
ఎవడ్రా?
దాసు.
జ్వరమా? అపోలోకెళ్తావా? జ్వరం, దగ్గు, తలనొప్పి అన్ని బతుకుంటేనేరా, చస్తే ఏం? రేయ్! చచ్చినా బతికినా రోజుకి వంద రూపాయలు తేవలసిందే, లేకపోతే వాడికి బతుకుండదు. చాలే.
అంతే కదన్నా, వాడు అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా కళ్ళు పీకేస్తాడు. వీడు మంచి డాన్సర్ అన్నా, డాన్సర్ అయితే గొప్పవాడైపోతాడని వీడు కాలు తీసేశాడన్నా.
చూసేందుకు ఇది సినిమా అయినా వాస్తవికతకు అద్దం పట్టే ఈ అమానవీయ కోణాన్ని కన్నా విన్నా హృదయం ద్రవించిపోతుంది. తమ అక్రమ అన్యాయ సంపదను పెంచుకునేందుకు దందాలు సాగించుకునే బెగ్గింగ్ మాఫియా చిన్నారులను కొనుగోలు చేయడం పరిపాటిగా మారిపోయింది. పిల్లలు చనిపోయినా నాలుగు రోజులు ఏడ్చి మనకంతే ప్రాప్తమని ఊరుకోవచ్చు గాని తప్పిపోయినా అపహరణకు గురైనా వారు ఎక్కడ ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారో అంటూ అను నిత్యం నరకయాతన అనుభవించాల్సిన దుస్థితి ఇది. యాచక వృత్తి ద్వారా దండిగా సొమ్ములు దండుకునేందుకు చిన్నారుల శరీర అవయవాలను విరిచేస్తారని, కళ్ళు పొడి చేస్తారని, కాళ్ళు నరికేస్తారన్న మాటలు వింటుంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందోనన్న ఆందోళన కలగక మానదు. ఇక బాలికల పరిస్థితి మరింత ఘోరంగా ఉంటోందన్న వ్యాఖ్యానాలు వినవస్తున్న యుక్త వయసు వచ్చే వరకు యాచక వృత్తిలో కొనసాగించి ఆనక వ్యభిచార కోపంలోకి నెట్టేస్తుంటారని వినికిడి. ఈ తరహా మాఫియాను ప్రతి ఒక్కరూ ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. యాచక వృత్తిని నిషేధిస్తున్నారంటూ వ్యాఖ్యానాలు వినిపిస్తున్న నేపథ్యంలో మనం కూడా మన వంతుగా